Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక 3 రోజుల తర్వాత బిజినెస్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ టెన్షన్ పడిపోతూ ఉంటే, ఏమైంది, ఎందుకు అందరూ అలా కంగారు పడుతున్నారు అని అనగానే, అబ్బే ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పేసి ఒకరికొకరు అవని మీద ఉన్న గౌరవం ప్రేమతోటి అందరూ తప్పించుకొని అయితే వెళ్ళిపోతారు. ఇక అవని ఇంతమంది నన్ను సపోర్ట్ చేస్తున్నారా అని చెప్పేసి ఒక అందుకు లోపల సంతోషంగానే ఉంటుంది. కానీ అందరూ కూడా కలిసి నైట్ డిన్నర్ అయితే చేస్తూ ఉంటారు కదా. ఇలా డిన్నర్ చేస్తూ ఉన్నప్పుడు కావాలని చెప్పేసేసి పల్లవి అయితే రాదు. ఏంట్రా నీ భార్య భోజనానికి రాలేదు అని అనగానే, అంటే నాన్న ఏమో తెలీదు, వెళ్ళి పిలుచుకురమ్మంటారా అని అనగానే, వద్దులే తను రెస్ట్ తీసుకుంటుందనుకుంటా, కాసేపాగి తానే వస్తుంది, లేకపోతే ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా, నువ్వైనా తీసుకుని వెళ్ళి ఇద్దువు అని అనగానే, ఆ అలాగే నాన్న అని చెప్పేసి అనగానే, అమ్మా అవని ఇక ఆరాధ్య ఏదమ్మా అని అనగానే, ఆల్రెడీ భోజనం పెట్టి పడుకో పెట్టేశాను మావయ్య గారు అని చెప్పేసి అనగానే, ఇలా అందరూ నవ్వుకుంటూ సరదాగా భోజనం చేయటం దూరం నుంచి చూస్తున్న మన పల్లవికి అస్సలు డైజెషన్ అవ్వదు. ఇక వెంటనే కావాలని వేరే నెంబర్ నుంచి కాల్ చేసి, ఏంటి రాజేంద్ర ప్రసాద్ నువ్వేమో బిజినెస్ని చూసుకొని వెళ్ళిపోవాలని చెప్పేసేసి ఎంతగానో కృషి చేస్తూ వస్తున్నావు, కానీ నీ ఇంట్లో వాళ్ళు నీ ఇంటి పరువుని పోగొడుతున్నారు అని అనగానే, నువ్వెవరు నాకు ఫోన్ చేసి ఈ రకంగా చెప్తున్నావు, నా ఇంట్లో వాళ్ళు నాకు ఎటువంటి పరువు నష్టం చేశారు అని అనగానే, నీ పెద్ద కోడలు ఏం చేసిందో నీకు తెలీదా, నువ్వేమో నీ కూతురికి చున్నీ పట్టుకుని లాగాడని చెప్పేసేసి జైల్లో పెట్టించావు, కానీ ఆ తర్వాత ఇప్పుడు అతన్ని విడిపించింది కూడా నీ పెద్ద కోడలై అని చెప్పేసి కట్ చేసేస్తుంది ఫోన్ అయితే మన పల్లవి. ఒక్కసారిగా ఈ విషయం తెలుసుకున్న రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తింటున్న భోజనం ప్లేట్ని కూడా విసిరికొట్టి ఇక వెంటనే అవనిని నిలదీస్తూ ఉంటాడు. నేను జైల్లో పెట్టిన ఆ అబ్బాయిని నువ్వు ఎందుకు రిలీజ్ చేపించావు అని అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇదేంటి ఇప్పటిదాకా తెలియకోకూడదు అనుకున్నాం, ఈయనకి ఇప్పుడు నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటే, ఇక వెంటనే అంటే మావయ్య గారు అది అది అని చెప్పి అనగానే, ఒకటే అడుగుతున్నాను, నువ్వు విడిపించావా లేదా అని అనగానే, అవును మావయ్య గారు, అతను చెడ్డవాడులాగా నాకు అనిపించలేదు, అందుకని విడిపించవలసి వచ్చింది అని చెప్పేసి అనగానే, ఏంటి అతను మంచివాడా? మంచివాడైతే నా కూతురు చున్ని ఎందుకు లాగుతాడు వాడు గుడి దగ్గర చెప్పు అని చెప్పి అనగానే, లేదు మావయ్య గారు ఏదో జరిగి ఉంటుంది, తప్పు చేసిన వాళ్ళకు మాత్రమే శిక్ష పడాలి అని చెప్పేసి తప్పు చేయలేదు కాబట్టే విడిపించాను అని అనగానే, అవునండి మన అవని ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుంది కదండి, మన అవని ఏం చేసినా మంచి చేస్తుంది, ఒకసారి మీరు మనల్ని అర్థం చేసుకోండి అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటారు. ఇలా అవనికి అందరూ కూడా సపోర్ట్ చేయటంతో సరే అయితే నేను తొందరపడ్డానని చెప్పేసి మీరందరూ వెనక ఎసురుకొని వస్తున్నారు కదా అవనీకి, నేను కేవలం 24 గంటలు మాత్రమే సమయం ఇస్తున్నాను. ఈ 24 గంటల సమయంలో ఇక వాడు మంచివాడని నువ్వు నిరూపిస్తే పర్వాలేదు, లేకపోతే వితిన్ సెకండ్స్లో వాడిని నీ చేతులు నువ్వే మళ్ళీ వెళ్ళి జైల్లోకి శిక్ష పడేటట్టు చేయాలి అని అనగానే ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏంటి దీనికి అంగీకారమేనా అని అనగానే అంగీకారమే మావయ్య గారు, అంగీకారమే అని చెప్పేసి ఇక అవని లోపలికి వెళ్ళంగానే పల్లవికి అబ్బా ఇది కదా కిక్కు, వాడు మంచాడని చెప్పేసేసి ఒక్క రోజులో ఎలాగానో బయట పెట్టలేదు, ఆ తర్వాత తమ్ముణ్ణి తానే తీసుకుని వెళ్ళి జైల్లో వేయాలి, ఇది కదా దెబ్బంటే అని చెప్పేసి పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. నేను మావయ్య గారితో ఛాలెంజ్ చేశాను, కానీ న్యాయము ధర్మము గెలవాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటాడు. నా తమ్ముడు అటువంటి వాడు కాదు అంటే దాని వెనకాతల మరేదో కారణం ఉండే ఉంటుంది కదా, కాబట్టి నేను తెలుసుకొని తీరుతాను అని చెప్పేసేసి ఇక వెంటనే ఉదయాన్నే లేచి ఆరాధ్యను రెడీ చేసేసి అవని బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవని ఏది అని అందరూ అనుకుంటూ ఉండగా ఏమో ఉదయం అనక చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోయింది, ఏం చేస్తుందో ఎక్కడ ఉందో నాకు చాలా కంగారుగా ఉందిరా అని అనగానే, అమ్మా నువ్వు వదిన గురించి ఏమీ కంగారు పడద్దు, ఎందుకంటే వదిన ఒక్కసారి టార్గెట్ చేసింది అంటే దాన్ని ఎంతటి వరకైనా సాధిస్తుంది, నాకు ఆ విషయం బాగా తెలుసు అని చెప్పేసి కన్నయ్య కూడా అంటూ ఉంటాడు. ఇక అవని చాలా తెలివితేటలతోటి గుడి దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్తుంది. ఎప్పుడైతే ఎక్కడైతే చున్నీ లాగారో అదంతా కూడా ఏరియా చూస్తూ ఉంటుంది. అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ అంతా తెలుసుకున్న తర్వాత చూసిన తర్వాత ఆ వ్యక్తులు ఎక్కడ ఉన్నారా అని చూస్తుంది. ఆ వ్యక్తుల యొక్క అదే ఆ వ్యక్తులను చూసిన తర్వాత వాళ్ళు ఏ ఏరియా ఉంటారు, వాళ్ళ ఆధార్ కార్డు ఏంటి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత తిన్నగా వాళ్ళని ఎత్తుక్కుంటూ వాళ్ళ లొకేషన్కి అయితే చేరుకుంటుంది. అప్పటికే ఈవినింగ్ అయిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే అవని ఒక్కసారిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు నిజం చెప్పకపోతే జైల్లో చిప్పకూడు తింటారు అని అనగానే, ఏంటి మేడం బెదిరిస్తున్నారా అని అనగానే, ఎందుకు మీరు ఒక ఆడపిల్లని గుడి దగ్గర వెంబడించారు, ఎందుకని చెప్పేసేసి ఆకతాయికంగా చేసి ఆ నిందను మరో వ్యక్తి మీద వేశారు, ఇవన్నీ నాకు తెలియదనుకుంటున్నారా? నిజాన్ని నిర్భయంగా ఒప్పుకున్నారు అనుకో మీకు ఎటువంటి శిక్ష పడదు, లేకపోతే మాత్రం ఈరోజు మీరు ఎవరి నుంచి తప్పించుకోలేరు అని అనగానే, మేడం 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 అసలు మేము ఆడవాళ్ళను ర్యాగింగ్ చేసిన వాళ్ళమే కానీ కాదు మేడం, ఏదో ఉద్యోగం లేక సద్యోగం లేక రోడ్డు మీద అలా ఖాళీగానే ఉన్నాం అంతే తప్ప మాకంటూ కొంచెం మేనర్స్ విలువలు ఉన్నాయి అని అనగానే, అలాంటి వాళ్ళు మీరు ఆడపిల్ల చున్నీ పట్టుకొని ఎందుకు లాగారు నాకు ముందు చెప్పండి అని అనగానే, మేము కావాలని లాగలేదు మేడం, మమ్మల్ని లాగమని చెప్పి ఆ నిందను ఇంకో వ్యక్తి మీద వేయమని చెప్పింది పల్లవి మేడం అని అనగానే మన అవని షాక్ అయిపోతుంది. ఏంటి పల్లవి ఇదంతా చేయమందా అని అనగానే, అవును మేడం పల్లవి గారు ఇదంతా చేయమని చెప్పేసి అన్నారు అని చెప్పేసి అనగానే, సరే అయితే నేను చెప్పినట్టు మీరు చేయాలి అని అనగానే, మీరు చెప్పినట్టు చేస్తాం మేడం, మేమైతే ఉద్యోగం చేసుకొని బతుకోవాలి అనుకుంటున్నాం, కాబట్టి మమ్మల్ని ఎటువంటి పోలీస్ స్టేషన్లోనూ ఇరికించొద్దు మేడం అని అనగానే, సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే అవని వాళ్ళకు గుణపాఠం చెప్పి నేను ఎప్పుడు చెప్పినా మీరు రావాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళకి అయితే ఈవినింగ్ అయిపోతుంది. ఉదయం వెళ్ళిన అవని ఇంకా రాలేదేంటని కంగారు పడిపోతూ ఉంటారు. అవని తిన్నగా ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన అవని, అమ్మ అవని నువ్వు వెళ్ళావు, చాలాసేపు అయింది, మాకు కంగారుగా ఉంది, ఈ నిజమేంటో అబద్ధమేంటో తెలిసిందా అమ్మా అని అనగానే, అసలు నేరస్తులు ఎవరో నాకు బాగా తెలిసింది అత్తయ్య అని పల్లవి దగ్గరికి రాగానే ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి అసలు నేరస్తులు తెలిసారా, ఎవరు వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి పల్లవి కంగారు పడిపోతూ ఉంటే, ఎందుకంత కంగారు పడిపోతున్నావు, మావయ్య గారు రాని పల్లవి, అందరి ముందు అసలు నేరస్తులు ఎవరో చెప్పేస్తాను అని చెప్పేసి అనగానే, ఇదేంటిది అసలు నేరస్తులు నేనే అని చెప్పేస్తుందా ఏంటి అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక అప్పుడు వీడియోని అయితే మొత్తానికి సీసీ కెమెరా ముందు రికార్డ్ చేస్తుంది కదా గుడి దగ్గర, ఆ వీడియోని ముందు వాళ్ళ మావయ్య గారికి ఇస్తుంది. వాళ్ళ మావయ్య గారు ఒక్కసారిగా చూసి ఆశ్చర్యపోతారు. ముందు ఇద్దరు ఆకతాయికులు చున్నీ లాగి దాన్ని ఏమో ఈ వ్యక్తి మీద నిందను వేసేటట్టు చేశారు. మనమేమో ఈ చేతిలో ఉన్న వ్యక్తి చేతిలో ఉన్న చున్నీని చూసి ఇతను ఇదంతా చేశాడేమో అనుకున్నాం అని అనగానే, ఇంతకీ ఆ ఇద్దరు ఎదవలు ఎందుకు అలా చేశారు అన్నది కూడా కనుక్కున్నాను మావయ్య గారు అని పల్లవిని చూసి అనగానే ఒక్కసారిగా పల్లవి ఇదేంటిది నా ముఖం చూస్తుంది అంటే నా గురించి ఆలోచిస్తుందా, నా పేరు బయట పెట్టేస్తుందా అని అనగానే, అవునమ్మా ఈ ఇద్దరు ఆకతాయికులు ఎందుకని ఇలా చేశారు అని అనగానే, మావయ్య గారు వాళ్ళు ఎవరో కాదు మావయ్య గారు, మీకు బాగా తెలిసిన వాళ్ళే, మీకు ముఖపరిచయం ఉన్న వాళ్ళే అని అనగానే ఇంకా ఇంకా పల్లవి కంగారు పడిపోతూ ఉంటుంది. ఎవరమ్మా వాళ్ళు, వాళ్ళ అంత సంగతి తేలుస్తాను చెప్పమ్మా అని అనగానే, మీ బిజినెస్లో ఎవరో శత్రువులంట మావయ్య గారు, మీ బిజినెస్లో ఆపోజిట్ వాళ్ళు మిమ్మల్ని డైరెక్ట్గా ఎదుర్కోలేక ఈ రకంగా గుడి దగ్గర కూతురు పరువుని తీయాలి అని చెప్పేసేసి కూతురు జీవితాన్ని ఆగమాగం చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేశారంట, నేను కనుక్కోవడం కూడా జరిగింది అని అనగానే, ఈడియట్స్ నన్ను ఎదిరించలేక నా కూతురు జోలికి వస్తారా, అటువంటి వాళ్ళను నేను వదిలిపెట్టే పెట్టను ఎప్పటికి కూడా అని అనగానే, ఏమైతే ఏమైందండి, మొత్తానికి మన అవని ఒక మంచి అబ్బాయికి నింద పడకోకుండా శిక్ష పడకోకుండా చేసింది, లేకపోతే మనం అనవసరంగా ఒక అబ్బాయికి శిక్ష పడేటట్టు చేసేవాళ్ళం అని అనగానే, అవును నా కోడలు మరోసారి నిరూపించుకుని ఈ ఇంటి కోడలు అని అనిపించుకుంది అని అనగానే, పర్వాలేదు మావయ్య గారు, మంచి వాళ్ళకు శిక్ష పడకుండా ఉంది, నాకు అంతే చాలు అని చెప్పేసి అనగానే, అప్పుడు అవని వాళ్ళ హస్బెండ్ అయితే అనుకుంటూ ఉంటాడు, ఇదేంటిది, అతనైతే మంచివాడే, ఎటువంటి తప్పు చేయలేదు, కానీ హాస్పిటల్ దగ్గర ఎందుకని చెప్పేసి అతనితో కనిపించింది అవని అని చెప్పేసేసి ఇక తన భర్త కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఇంకేదో జరుగుతుంది, ఇంకేదో ఎవరికో తెలియకోకుండా హెల్ప్ చేస్తుందా అవని? హెల్ప్ చేసినప్పుడు చెప్పడానికి ఏమైంది? హెల్ప్ కాకుండా దానిలో ఇంకా ఏదేమైనా అంతరార్థం ఉందా అని చెప్పేసేసి తన భర్త కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా చక్రధర్కి ఇక తన మొదటి భార్య కూతురు అవని అన్న నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు కదా. మీనాక్షికి పుట్టిన పిల్లలే వీళ్ళిద్దరూ కూడా. ఈ విషయం గనక నా భార్యకో లేకపోతే నా కూతురు పల్లవికో లేకపోతే నా బిజినెస్ రంగంలో ఆపోజిట్ టీం వాళ్ళకో ఎవరికైనా తెలిసిపోతే నా పేరు ప్రఖ్యాతులు అన్నీ కూడా మంట కలిసిపోతాయి. నా భార్య నా కూతురు నన్ను క్షమించరు. నా భార్య నా కూతురు దగ్గర నేను తలదించుకునే పరిస్థితి వస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే వాళ్ళని ఏదో రకంగా చెయ్యాలి, చేసి తీరాల్సిందే. ఇంకా అవనికి నేను తన తండ్రినని తెలియదు, అందుకని అలా సైలెంట్గా ఉంది. అదే నేనే తండ్రిని తెలిస్తే ఇక వెంటనే నా పరువంతా బయట పెట్టేస్తుంది, అలా జరగటానికి వీల్లేదు అని అనగానే ఇక వెంటనే మీనాక్షిని ఊరు దాటించేసేరా, ఊరు దాటించేస్తే నువ్వు ప్రశాంతంగా ఆనందంగా ఉండొచ్చు అని అనగానే నేను మీనాక్షి ఒంటరి అయితే అలానే దాటించేసేవాణ్ణిరా, కాకపోతే ఇప్పుడు మీనాక్షికి చెట్టంత కూతురు కొడుకు ఉన్నారు. ఆ కూతురు తల్లి కోసం ఏదైనా చేస్తుంది. అటువంటిది ఊరు దాటి వెళ్ళిపోతే తల్లిని వెతుక్కుంటూ వెళ్ళదా? ఇదా ఇంకా అప్పుడు ఇంకా ఎక్కువ నిజాలు బయటపడిపోతాయి. కాబట్టి ఊరు దాటించను అని అనగానే మరి ఇంతకీ ఏం చేస్తావురా నువ్వు? నీ కూతురు ముందు, నీ పెళ్ళం ముందు, బిజినెస్ వాళ్ళ ముందు తల ఎత్తుకోవాలి అంటే అవనికి ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తండ్రివని తెలియకోకుండా ఉండాలి కదరా. మీనాక్షి చెప్పేస్తే ఏం చేస్తావురా అని అనగానే చెప్పటానికి మీనాక్షి ఉండాలి కదరా అని అనగానే చక్రధర్ ఏం నిర్ణయం తీసుకుంటున్నావు నువ్వు అని అనగానే అవును, నాకు అడ్డొచ్చిన వాళ్ళను ఏం చేస్తే అడ్డు రారు అని ఆలోచిస్తూ ఉన్నాను. అది చేసి ఇది చేసి ఇది చేసి ఎన్ని చేసినా కూడా భయపడిపోతూ ఈ అవనికి నిజం తెలిసి నా పరువంతా పోయే లోపల సైలెంట్గా హాస్పిటల్లో రోగిష్టి ప్రాంతాల్లో ఉన్న మీనాక్షి ప్రాణాన్ని తీసేస్తే ఒక పని అయిపోతుంది. అనారోగ్య కారణంగా మీనాక్షి ప్రాణాలు కోల్పోయింది అని అక్కడ డాక్టర్లు ఈ కూతురు కొడుకు కూడా అనుకుంటారు. దెబ్బకు మీనాక్షికి తప్ప ఎవ్వరికీ తెలియదు ఆ బిడ్డలకు తండ్రి ఎవరు అన్నది. అవని కూడా తన తల్లి చచ్చిపోయిద్ది కాబట్టి కనిపెట్టలేదు. ఇదే నేను ప్లాన్. రేపొద్దున్నే ముఖానికి మాస్క్ వేసుకుని హాస్పిటల్కి వెళ్తాను, మీనాక్షి ప్రాణాలను తీస్తాను అని చెప్పి.